Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం సింహాచల దుర్ఘటన చాలా బాధాకరం అనే అంశం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రముఖ దేవాలయం సింహాచల దేవాలయం. ఈ దేవాలయంలో భక్తులు విరివిగా పాల్గొంటూ ఉంటారు. ఈ దేవాలయంలో స్వామిని దర్శించుకుంటే అది ఒక నమ్మకం. డే నైట్ భక్తులు విరివిగా స్వామిని దర్శించుకుని వెళ్తూ ఉంటారు. ఎటువంటి అసౌకర్యాలు అనేటివి అక్కడ ఉండవు. భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పిస్తూ ఉంటారు నిర్వాహకులు, ఆలయ అధికారులు. అయితే ఓ దుర్ఘటన జరిగింది. ఆ దేవాలయంలో గోడ కూలింది అంట. గోడ కూలి 7 మంది భక్తులు మృతి చెందినట్లు సోషల్ మీడియాలో కథనాలు కథనాలుగా వస్తూ ఉంది. దీని మీద హోమ్ మినిస్టర్ వనిత అయితేనేమి, హోమ్ మినిస్టర్ అనిత అయితేనేమి, ఆ తర్వాత నారా చంద్రబాబు నాయుడు అయితేనేమి స్పందించారు. ఈ దుర్ఘటన జరగడం చాలా బాధాకరం. అసలు ఏ విధంగా జరిగింది, ఎందుకు జరిగింది అనే పూర్తి సమాచారం రాబట్టే విషయంలో మేము ముందుకు వెళ్తూ ఉన్నాం. ఈ దుర్ఘటనపై చర్యలు తప్పవు. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. ప్రతిసారి భక్తులు విరివిగా పాల్గొంటారు. ఆ భక్తులు విరివిగా పాల్గొన్నప్పటికీ ఏనాడే కానీ ఇటువంటి సంఘటనలు, ఇటువంటి దుర్ఘటనలు జరగలేదు అని హోమ్ మినిస్టర్ చెప్పుకొచ్చారు. ఆ తర్వాత ఈ విషయం ఎవరు ఎక్కడ ఏంది మొత్తం అంతా కూడా విచారణ చేపట్టి దీని మీద జరిగిన అంశాలను భక్తుల దృష్టికి లేదా ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం దృష్టికి తీసుకువెళ్తాం. అయితే దీని మీద కొంతమంది అనవసరంగా రాద్ధాంతం చేయాల్సిన పని లేదు. ఇది యాదృచ్ఛికంగా జరిగిన ప్రమాదం. భక్తులు మృతి చెందారు 7 మంది. వారి ఆత్మశాంతి కోసం అందరం తోడ్పడదాం. కానీ ఈ అంశాన్ని దృష్టిలో ఉంచుకొని లేనిపోని సమస్యలకు దారి తీయకుండా ఉండాలా అన్న సందేశం హోమ్ మినిస్టర్ ఇచ్చినట్టు ఉంది అన్నదే నా ఈ చిన్న వీడియో.